జెటివి తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం నేటి ముఖ్యాంశాలు నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని కొలుగోల శాంబవి అమ్మవారి దేవస్థానం సమీపంలోని డ్రైనేజీ పూడికతీత కార్యక్రమాలను కావలి శాసనసభ్యులు దగ్గుమటి వెంకటకృష్ణారెడ్డి శనివారం ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన జేసీబీకి కొబ్బరికాయ కొట్టి పనులు ప్ర ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ నాయక్ మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ అలాగే పట్టణ టీడీపీ కన్వీనర్ గుత్తికొండ కిషోర్ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు రాష్ట్ర నాయకులు మలిసిట్టి వెంకటేశ్వర్లు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతిగంటలేఖ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు

చూడండి కానీ సంక్రాంతి ఉత్సవాలు కానీ ఇటువంటి ఆనందా కూడా జరిగిపోవాలి ဟုတ်ပါ R provinciaisen abelson Sus <laughs> её Susi Susi So Sa रीर्रा Kalani, alayi, alay According, alay Reporti, alay harmonization, alay�� eh ba, delati. Alay, alay嘛. Alay, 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 qualadiy variety. Alay be, alay. Ali, alay, alay.

ఎమ్మెల్యేగా గెలిసి ముప్పై రెండు రోజులు పూర్తి చేసుకున్న తరుణంలో కావలి ప్రజలందరికీ ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా గత నెల రోజుల నుంచి కావలపట్నంలో వివిధ సమస్యలని పరిష్కరించే క్రమంలో ప్రజల దగ్గర వచ్చిన విజ్ఞాపలని ప్రజల ఆలోచనల మేరకు ప్రజలకు త్వరితగతిన తీర్చగలిగే సమస్యల్ని వన్ బై వన్ పరిష్కరిస్తూ కావలపట్నంలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాస్లో చాలా ఏరియాల్లో అనాదిగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా రోడ్డుకు రెండు వైపులా చిల్ల చెట్లు మొలవటం కంప చెట్లు నిలవటం పందులకు విహారం చేయటం కుక్కలు పెరగటం వివిధ జబ్బులకు దారి తీస్తున్న తరుణంలో అన్ని వార్డులలో కూడా రోడ్డుకు రెండు వైపులా ఉన్నటువంటి చెట్లు ముళ్ళ చెట్లన్నిటిని కూడా తొలగించాలని మొదటి నిర్ణయంగా తీసుకోవటం ఈ సందర్భంగా కావల మున్సిపాలిటీలో రెండు జేసీబీలతో నిరంతరం కూడా పని జరుగుతుంది త్వరలోనే కావలంతా కూడా ఏ ప్రాంతానికి వెళ్ళినా రోడ్లు విశాలంగా చెట్లు లేని కావల మున్సిపాలిటీని త్వరలో కూడా చూడబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు ప్రభుత్వం గతంలో కూడా ఐదు సంవత్సరాల ఎలక్షన్ జరపక ప్రభుత్వ నిధులన్నీ దుర్వినియోగం చేసి రకరకాలుగా అవసరం లేనటువంటి కూడా అమౌంట్లు వెచ్చించి కావలి మున్సిపాలిటీని పది సంవత్సరాల ప్రగతి వెనక్కి తీసుకుపోయినటువంటి పరిస్థితుల్ని ఈరోజు ఎదురు చూస్తున్నాం నాకున్న అవగాహన మేరకు కావలపట్నంలో ఎంత వసూళ్ళని వాటిని ఏతికిచ్చించారో అన్ని అధికారుల సలహాల మేరకు తెలుసుకోవటం జరిగిపోయినా జరిగిపోయిన జరగాల్సిన దాన్ని ఒక ప్రక్షాళన దిశగా ఏ నమ్మకం కావల పట్టణ ప్రజలు నా కోర్టేసి గెలిపించారో వారందరి మనోభావాలకు అనుగుణంగా ముఖ్యంగా పేదలు నివసించే ప్రాంతం దోమలు లేకుండా రోడ్లు విశాలంగా ఉండాలి అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు రోడ్లుగా డ్రైన్లేజ్గా మార్చాలి అని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోవడం జరిగింది ఈ సందర్భంలో ముఖ్యంగా కావలపట్టణంలో సెంటర్లో పంటకాలవ అనాదిగా ఈ పంటకాలవ ఏర్పాటు చేయటం గతంలో ఇరిగేషన్ వాళ్ళు ఒక అనాలోచితంగా భూమి పైప్స్ పెద్ద పైప్స్ వేసి ఉంటే వాటి ద్వారా నీళ్లు తీసుకొని ఉంటే ఈరోజు ఈ ప్రాంతం అంతా దుర్గంధం కాకుండా ఉండేది దీని బాక్స్ టైపు కలవర్టు కట్టినందువల్ల ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఎక్కడెక్కడ స్టాగ్నెట్ కావటం దాంట్లో పట్టణంలో ఉన్నటువంటి చెత్త చెదర వద్ద దాంట్లోకి రావటం కొబ్బరి బాండాలు ప్లాస్టిక్ పేపర్లు ప్లా ఇతర ఇతర వస్తువులు రకరకాలన్నీ కూడా డంపింగ్ యాడ్గా ఈ కాలువ పరిగణించడం ఈ సందర్భంగా వాటర్ కొంత ఫ్లోర్ లేకుండా పోయింది అందువలనే ఈరో రోజున కనకం కలుగోలం సాంబావి దగ్గర దగ్గర నుంచి పాపిరెడ్డి చెరువు వరకు ఉన్నటువంటి ఈ మురికినంతా తీసి ఈ రెండు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలందరూ కూడా దుర్గంధం లేకుండా అదేవిధంగా దోమలు వివిధ రకాలైనటువంటి డిసీజ్ నుంచి అరికట్టే విధంగా ఈరోజు ఈరోజు నీ కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది తప్పకుండా అతి త్వరలో మా నాయకుడు మా దైవం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు జిల్లా మంత్రివర్యులు ఆనంద్ రామనారాయణ రెడ్డి గారు అదేవిధంగా పొంగులెట్టి నారాయణ గారి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా కావలి పట్టణం త్వరితగతంగా అభివృద్ధి చేసేదానికి కూడా నాంది పలకడం కూడా జరిగింది ఈ రోజునే మంత్రులతో ఉదయం పదకొండు గంటల నుంచి ఇందాక ఒంటి గంటల వరకు కూడా చర్చించడం జరిగింది కావలి మున్సిపాలిటీలో ఒక పది కోట్ల రూపాయలతో ఈరోజు డ్రైన్లు రోడ్లకి ఎస్టిమేషన్ లేయమని కూడా చెప్పారు తప్పకుండా అది జరుగుతుంది కావలి గతంలో ఏ విధమైనటువంటి స్పీడున ఉంటూ ప్రజలందరూ స్వేచ్ఛగా ఉండాలి అదేవిధంగా ఉండేందుకు తప్పకుండా కృషి చేస్తాం ముందు పంటకాలం పూర్తయిన తర్వాతనే ఇప్పటికే కావలి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభుత్వ కాలువలన్నిటి కూడా పూడికలు తీయడం కూడా జరుగుతుంది ఇంకా ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించుకున్న పేదవాడు ఇల్లు కట్టుకుంటే ఏ ఒక్కడిని ఇబ్బంది పెట్టకుండా ధనవంతులు కాలువలు కానీ గుంటలు కానీ ఆక్రమించి దాన్ని స్వాధీనం చేసుకుని వాళ్ళు ఆక్రమిస్తే మటుకు వాటి అన్నిటినీ తొలగిస్తాం ఇది పేదలకు చెందాల్సిన ఆస్తులు ధనవంతులు దోచుకుంటుంటే చూస్తూ ఉండే ప్రసక్తే లేదు కావలిలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించాలి పేదలందరూ కూడా కూడు గుడ్డ నీటి నీడతో బతకాలి అందరూ కూడా హక్కుదారులు అందరూ కూడా స్వేచ్ఛగా ఉండాలి అందరూ ఆనందంగా ఉండాలి ఎక్కడ నిరుపేదలు నివసిస్తున్నా అన్ని కూడా సౌకర్యాలను ఏర్పరచాల్సిన బాధ్యత కూడా తప్పకుండా తీసుకుంటూ అతి త్వరలో అవన్నీ కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుంది ఈ ఇంగిర కాలంలో చాలా అవకతవకలు జరుగున్నాయి చాలామంది బినామీ పేర్ల మీద దేవుడి పేర్ల మీద దెయ్యాల పేర్ల మీద పేర్లు పెట్టి ఇళ్ల పట్టాలు తీసుకుని ఆధార్ కార్డులకి లింకు లేకుండా తీసుకుని స్వాధీనం చేసుకున్నారు వాటి మీద కూడా విచారణ చేయబడుతున్నాం ఈ ఆస్తులన్నీ పేదలకు చెందాలి తప్ప ధనవంతులు ఆక్రమిస్తే ఏ ఒక్కరిని ఉపేక్షించేది లేదు కావలలో కొన్ని సంవత్సరాలుగా పాతుకుపోయిన అవినీతిని తప్పకుండా ఎండగడతాం మంచి అధికారులు కావల్లో ఉన్నారు వాళ్ళని అన్నింటి రకాలుగా భయపెట్టి భయభ్రాంతుల మధ్య గతంలో దోపిడీలు చేశారు ఈ రోజున అదే అధికారులు ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము ఈ కావల్ని బాగుపరుస్తామని ముందుకొచ్చారు మంచి అధికారులు ఉన్నారు అధికారులు ఫ్యాక పెట్టుకొని తప్పకుండా కావాలని ఒక మంచి సుందరమైనటువంటి నగరంగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా ముందుంటారని కూడా కావలు ప్రజలందరూ కూడా తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతాయి ముఖ్యంగా తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా నిరంతరం వ్యాపారాలు అన్నింటినీ వదులుకొని కావులకి సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో మా నాయకులందరూ ఉన్నారు మంచి నాయకులు ఉన్నారు ఏ ఒక్క సమస్య వచ్చినా గ్రామం ఈ వార్డుల్లో ఉన్న మా నాయకులకు తెలియజేయండి తప్పకుండా నా దృష్టికి తీసుకొస్తారు అతి త్వరలో కావల్లో మా ఇంటి దగ్గర ఒక సెల్ కూడా ఏర్పాటు చేస్తాం ఎవరు వచ్చినా కూర్చున్నా వాళ్ళ సమస్యలు పరిష్కరించి వాళ్ళ ఇమీడియట్గా కూడా పరిష్కారం చేసే దిశగా కూడా ముందుకు అడుగు వేస్తామని కూడా తెలియజేస్తూ మీరిచ్చిన ఓటు మురిగిపోకుండా మీరిచ్చిన ఓటుతో అవినీతి రహితమైనటువంటి పాలన అందించేందుకు తప్పకుండా మీ కావ్యకృష్ణ కృషి చేస్తాడని కూడా తెలియజేస్తూ ముగిస్తాం